Hi friends, welcome back to our channel A R Lifestyle. So మనం ఈరోజు అయితే వైష్ణవి కలెక్షన్ షాప్లో ఉన్నాము. సో సార్ టూ వీడియోస్ అయితే సూపర్ రెస్పాన్స్ ఇచ్చారు. సో అందుకనే సార్ మన కోసం ఇమీడియట్గా కాల్ చేసి ఒక ఆఫర్ సారీ ఆఫర్ వీడియో అయితే పెట్టబోతున్నారండి. So buy one get one offers ఉన్నాయి, ఫ్లాట్ సెవెంటీ పర్సెంట్ ఆఫర్స్ ఉన్నాయి, అసలు అదిరిపోయే రేట్స్ ఉన్నాయి అన్నమాట. సో ఒక్కసారి అడ్రస్ అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, ఒక్కసారి అడ్రస్ చెప్పండి సార్ మీది.
హాయ్ అండి. Alkapuri signal, Swagat grand back side, Sainagar road number two.
Okay okay. So చూడండి, అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు షాప్కి విజిట్ చేసి పర్చేజ్ చేయొచ్చు, ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేయొచ్చు. సో సార్ మీది కంప్లీట్ హోల్సేల్ అండి?
Wholesale starting నుంచి నేను హోల్సేలే చేసాను,
Wholesale హోల్సేల్ చేశారు, ఇప్పుడు రీటైల్ షాప్ పెట్టారా?
పెట్టాను.
హోల్సేల్ కూడా సప్లై చేస్తున్నారు, ఇంకా
ఇక్కడి నుంచే మళ్ళీ హోల్సేల్ కూడా సప్లై మళ్ళీ చేస్తూనే ఉన్నాను.
సప్లై చేస్తూనే ఉన్నారు. ఓకే, సో చూడండి, హోల్సేల్ సప్లయర్. సో రీటైల్ కూడా స్టార్ట్ చేశారు. వన్ బై వన్ కలెక్షన్స్ చూద్దాం. ఫస్ట్ సో ఫస్ట్ వెరైటీ ఏం చూపిస్తున్నారు సార్?
మంగళగిరి పట్టు, pure handloom handloom saris, plain self design, Kanchi border, silver border వస్తుంది ఇట్లా.
మంగళగిరి సార్, పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. Okay ఓకే
బ్లౌజ్ కొంగు బ్లౌజు మొత్తం సెల్ఫే వస్తుంది.
ఓకే
కొంగు వచ్చేసి ఇట్లా లైన్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్కి వచ్చేసిన బార్డరు కంచి బార్డరే వస్తుంది మంగళగిరి.
ఓకే.
దీంట్లో కలర్స్ ఉన్నాయండి సార్, చాలా వెరైటీ, చాలా కలర్స్ ఉన్నాయి.
సో చూడండి అండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సో మంగళగిరి అంటే dark colours sir,
Dark and light కూడా ఉన్నాయి సార్, రెండు కలర్స్ కూడా ఉన్నాయి.
రెండు కూడా ఉంటాయా? సో ఏ ప్రైస్ పడుతుంది సార్ మరి ఇప్పుడు ఇది?
ఇది ఆఫర్ పెట్టినాం సార్,
ఓకే,
ఒక్క రేటుకు రెండు చీరలు,
ఒక్క రేటుగా రెండు చీరలు చేస్తారు. ఎంత సార్ ప్రైస్ ఇది?
twenty six hundred
twenty six హండ్రెడ్కి బై వన్ గెట్ వన్ ఇస్తున్నారా?
buy one
Okay, so buy one get one అండి, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్ అనమాట. ఒకటి కొంటే ఒకటి free.
light colours, ఇవి లైట్ కలర్స్.
Sir కంటిన్యూస్ సప్లై చేస్తారా లేదంటే ఓన్లీ
కంటిన్యూ
స్టాక్ ఉన్నంత వరకేనా?
స్టాక్ ఉన్నంత వరకే సార్.
ఓకే
మళ్ళీ స్టా కంటిన్యూ అంటే చెప్పలేము, కానీ ఇప్పుడైతే కన్ స్టాక్ ఉన్నంత వరకే.
ఓకే. చీరల కలర్స్ చాలా బాగున్నాయి,
ట్రెడిషనల్ కలర్స్ సార్ ఇవన్నీ, ట్రెడిషనల్.
చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయండి. ఓకే, ఇవన్నీ కూడా సార్ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి buy one get one.
by by ఇంతవరకే.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
మంగళగిరిలోనే ఇంకొక ఐటము మోడల్ మారుతుంది.
ఓకే ఏంటి సార్ మొత్తం శారీ అంతా లైన్స్ వస్తాయా?
లైన్స్ వచ్చేసి బార్డర్ మామిడి పింద వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది.
ఓకే
సారీ మొత్తం పైన మాత్రం లైన్స్ వస్తాయి. ఇలా కలర్స్ ఉన్నాయి సార్.
ఓకే.
ఇది వచ్చేసి eighteen hundred
Eighteen hundred offer price.
offer price.
ఒక్కసారి రెండు?
Three one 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 sari one sari కాబట్టి దీనికి చాలా రేటు ఉంటుంది.
Only one sari. ఓకే, బయట చాలా ఉంటుందా?
త్రీ ఫైవ్ ఉంటుంది.
బయట మీరు ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నారు.
ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాం మేము.
చూడండి, ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కి ఈ శారీ ఇస్తున్నారు.
మంగళగిరి ప్యూర్.
ఓకే,
దీంట్లో ఇంకొకటి బార్డర్ వస్తుంది. స్టాకు మనదాకా అమ్మినాము, హోల్సేల్గా అమ్మినాము, ఇంకా వస్తుంటుంది స్టాక్ ఇప్పుడు కూడా.
ఓకే
క్లాత్ కూడా స్మూత్గా మెత్తగా బాగుంటుంది. కొంత స్మూత్గా ఉంటుంది చూడండి, క్లాత్ చాలా మెత్తగా ఉంటుంది.
okay
Handloom pure.
okay next ఏంటండి?
ఇది కూడా అదే అదే ప్రైజు. ఇది లైన్స్ వస్తుంది, ఎయిటీన్ హండ్రెడ్.
ఓకే
ఇలా లైన్స్ వస్తాయి, అడ్డం లైన్స్ వస్తాయి. బార్డర్ అలా కంచి బార్డరు.
ఓకే
మంగళగిరిలో వెరైటీ ఉన్నాయి సార్, ఇంకా చాలా ఉంటాయి వెరైటీగా, చాలా రకాలు ఉన్నాయి, ఇంకా చాలా రేట్లు కూడా ఉంటాయి.
మంగళగిరిలో. ఓకే
ఫస్ట్ వీటిలో పెట్టినాం మేము, అవి బాగా సెల్ అయిపోయినాయి. మళ్ళీ తక్కువ ప్రైస్లో పెడుతున్నాం ఇప్పుడు.
ఓకే
కలర్స్ ఉంటాయి, నా ఫోర్ కలర్స్ ఉన్నాయి, ఇంకా కలర్స్ వస్తాయి చాలా.
ఓకే
కంచిపట్టు చీర సార్, కుట్టు బార్డర్, కుట్టు బార్డరు, కుట్టు బార్డరు కాంట్రాస్ట్ వస్తాయి చీరలన్నీ.
కంచిపట్టు చీరలు. ఓకే ఓకే బా చీర చాలా బాగుంది కదా సార్ ఓపెన్ చేస్తే. జరీ క్వాలిటీ వస్తుందా సార్ ఇవన్నీ? బ్లౌజ్ చూపించండి సార్, ఇది బ్లౌజ్ చూపించండి.
వస్తుంది సార్ క్వాలిటీ. ఓ బ్లౌజ్ డిజైన్ వస్తుంది సార్, ఇది బ్లౌజ్ డిజైను, ఇది ఇది పళ్ళు, చీర మొత్తం ఈ కలర్ ఈ కలర్ వస్తుంది, ఈ డిజైన్ వస్తుంది.
స్మూత్ ఉంటుందా బట్ట?
బట్ట స్మూత్గా ఉంటుంది సార్, లైట్ వెయిట్, మళ్ళీ ఇది లైట్ వెయిట్.
లైట్ వెయిట్. ఏ ప్రైస్ ఇస్తున్నారు సార్ ఇది?
ఇది ఆఫర్ పెట్టినా సార్, ఇది
ఆఫర్ పెట్టారు. ఏం price sir?
Five thousand two saris, రెండు చీరలు.
Five థౌజండ్కి రెండు చీరలు. మామూలుగా ఎంత ఉంటుంది సార్ బయట ఇది?
ఇది వచ్చేసి మనకు బయట వచ్చే ఆరు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు అమ్ముతారు బయట.
ఓకే, అంత తక్కువ.
ఒక్క చీర అమ్ముతారు అట్లా.
ఓకే, ఇప్పుడు
మనం వచ్చేసి ఐదు వేలకి రెండు చీరలు ఇచ్చేస్తున్నాం, బెస్ట్ ప్రైస్ ఇది.
బెస్ట్ ప్రైస్ చూపించండి సార్. క్వాంటిటీ రెడీగా ఉందా?
చాలా ఉన్నాయి సార్ స్టాక్, ఇదంతా స్టాకేను, ఇవన్నీ ఇంకా ఉంది స్టాకు.
ఓకే, సో బల్క్లో కొంటున్నారు కాబట్టి తక్కువ ప్రైస్కి ఇస్తున్నారా?
హోల్సేల్ కూడా ఇస్తాను.
బా చీరలు ఏమో ఉన్నాయి ఓపెన్ చేస్తుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి డిజైన్ వస్తుంది సార్.
ఓకే,
ఇది అన్ని ఒక డిజైన్ ఉంటుంది బ్లౌజ్కు.
సూపర్ ఉంది సార్ చీర,
చీర మొత్తం ఆల్ ఓవర్ సన్న డిజైన్, సన్న ఫ్లవర్స్ ఇది. లైట్ వెయిట్గా ఉంటుంది, కట్టుకుంటే స్మూత్గా ఉంటుంది.
చాలా బాగుంటుంది.
ఏ లాంటిది కుచ్చుకోదు, పోగు కూడా వెనుక కూడా తాకదు,
ఓకే, అంత బాగుంటుంది.
దారాలు కూడా ఉండవు. బ్యాక్ సైడ్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది.
ఎంత బాగుందో చీర. సో వన్ బై వన్ చూపిస్తారు ఇక.
ఇలా వన్ బై వన్ కలర్ చేస్తాం సార్.
ఓకే, సో చూడండి వన్ బై వన్ ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. మీకు ప్రతిదీ కూడా పిక్స్ పెట్టమంటే పెడతారు. రీసే సార్.
ఫోటోలు కూడా పెడతాము. ఒక్కసారి బల్క్ కావాలన్నా హోల్సేల్ ఇస్తాము చీరలు.
ఓకే,
వంద రెండు వందల శారీస్ కూడా ఉంటాయి సార్. ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చేస్తాం.
ఓకే, సూపర్ ఉన్నాయి శారీస్ అసలు. Buy one get one sir?
Buy one get one.
Okay,
Light weight ఉంటుంది. అందులోని చీరలు వజన్ ఉండవు, లైట్ వెయిట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. దా వెనక బ్యాక్ సైడ్ కూడా దారాలు తక్కువ అన్న బాధ ఉండదు.
క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ బాగుంటుంది, బాగుంటుంది. చాలా కలర్స్ ఉన్నాయి సార్ దీంట్లో,
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి అసలు.
నెంబర్ వన్ కలర్స్ ఉన్నాయి.
Quantity dealing sir main.
అవును సార్,
సార్ ఇప్పుడు రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా సపోర్ట్ ఇస్తారా మీరు?
ఇస్తాం మేము. చేసేదే ఫస్ట్ అదే కదా బిజినెస్, ఫస్ట్ స్టార్టింగ్ నుంచి నాది అదే.
ఓకే,
డబల్
హోల్సేల్ అంటే మినిమం ఎన్ని తీసుకోవాలి సార్?
తక్కువ తక్కువ ఓ పదిహేను సారీస్ తీసుకోవాలి సార్ మినిమం పది బెస్ట్ ప్రైస్.
మినిమం బెస్ట్ ప్రైస్ ఇస్తారు ఇంకా?
మీకు కావాలంటే ఫోటోలు కావాలన్నా మళ్ళీ ఫిక్స్ పెడతాము, చూసుకోవచ్చు.
వీడియో కాల్లో చూపిస్తారా సార్?
వీడియో కాల్ కూడా చూపిస్తాము.
ఓకే, కస్టమర్స్కి అన్ని ఫెసిలిటీస్ ఇస్తారు.
షిఫ్టింగ్ ఉంటుంది మళ్ళీ సపరేట్ ఉంటుంది.
షిప్పింగ్ సపరేట్ ఇస్తున్నారు.
షిఫ్టింగ్ మాత్రం సపరేట్గా ఉంటుంది, షిఫ్టింగ్ లేనిదైతే ఉండదు. కొంతమంది మన అడిగారు షిఫ్టింగ్ ఉంటుందని, ప్రతి చీరకు షిఫ్టింగ్ ఉంటుంది.
బాగా ఎన్ని చీరలు అసలు మొత్తం ప్యూర్ అన్నా కూడా నమ్ముతారా సార్?
ప్యూర్ ప్యూర్ లాగానే సార్ ఇది.
క్వాలిటీ బాగుంది.
సేమ్ కలర్ రెండు చీరలు సేమ్ కలర్ కావాలని ఇస్తాం.
ఓకే,
ఇంకా ఉంది స్టాక్, ఇక్కడ వేసినవే కాకుండా ఇంకా ఉంది స్టాకు.
ఇంకా ఉన్నాయా? సో కొంచెం చూపిస్తున్నా.
కొన్ని ఇవి పట్టు బుట్టా సారీ సార్, కంచి పట్టు చీర.
ఓకే, చాలా బాగుంది చీర.
ఇది చాలా బాగుంటుంది సార్, స్మూత్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది క్లాత్.
పళ్ళు బట్ట చీర కట్టుకుంటే చాలా హైలైట్ హైలైట్గా ఉంటుంది. చీర కూడా స్మూత్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ఇది పళ్ళు,
బా ఓకే
ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది సార్. బుట్ట ఇది ఎంత చీర మొత్తం ఆల్ ఓవర్ బుట్ట, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్.
ఓకే.
ఎంత స్మూత్గా ఉంటుంది అంటే అంత స్మూత్గా ఉంటుంది బట్ట,
చీర మాత్రం ఇరగదీసింది సార్, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. దీంట్లో చాలా ఎంత వెరైటీ ఉంటుంది అంటే అంత కట్టుకున్న అంత లైట్ వెయిట్ ఉంటుంది సార్ చీర కూడా, అంత హెవీగా ఉండదు.
ఓకే, ఏ ప్రైస్ వస్తుంది సార్?
ఇది ప్రైస్ వచ్చేసి చాలా ఎక్కువ ఉంటుంది, కానీ ప్రైస్ ఆఫర్ ప్రైస్ పెట్టేస్తున్నాం సార్ మేము.
ఎంత పెడుతున్నారు?
ఇది త్రీ ఫైవ్ పెడుతున్నాం, ఇది మూడు వేల ఐదు వందలకే ఇస్తున్నాం ఈ చీరని.
మూడు వేల ఐదు వందలకి ఇచ్చేస్తున్నారు. సూపర్ ఉంది, చాలా బాగుంది.
ఇలా కలర్ చాలా ఉంటాయి, ఇది
ఏముంది సార్ కలర్స్? కాంబినేషన్స్ బాగున్నాయి.
చాలా బాగున్నాయి సార్. కలర్స్ కాంబినేషన్ కూడా చాలా డిజైనర్ సార్.
లైట్ వెయిట్ సార్ బాగా? లైట్ వెయిట్ వస్తుందా?
లైట్ వెయిటే, హెవీ ఉండదు సార్, ఇది లైట్ వెయిటే ఉంటాయి.
ఈ హ్యాండ్లూమా పవర్ లూమా అండి?
ఇది వచ్చేసి హ్యాండ్లూమే,
హ్యాండ్లూమేనా? ఓకే. చీరలు మాత్రం చాలా బాగున్నాయి సార్. డిజైన్స్ అన్నీ వేరు వేరు ఉన్నాయి.
డిజైన్స్ వేరే ఉంటాయి, బుట్టలు మారుతుంటాయి, బుట్ట మారుతుంటుంది, బార్డర్ మారుతుంటుంది, కలర్.
ఓకే, బా
బాక్సులలో ఉన్నాయి కొన్ని చీరలు చాలా ఉన్నాయి, బాక్సులలో ఉన్నాయి.
చాలా ఉన్నాయా స్టాక్?
ఇంకా మీకు ఫోటోలు పెట్టమన్నా పెడతాము ఒక్కొక్క చీర కూడా
ఓకే, ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. సో మీకు అన్నీ కూడా వాట్సాప్ పెట్టమంటే పెడతారు.
వాట్సాప్లో పెడతాము చీరలు.
వీడియో కాల్లో కూడా చూపిస్తారు కదా?
వీడియో కాల్ కూడా చూపిస్తాం సార్, వీడియో కాల్ కూడా చూపిస్తాం.
ఓకే
అలా కస్టమర్కు ఎలా కావాలంటే ఆ రకంగా చూపిస్తాం సార్ మేము, సర్వీస్ చేస్తాం మేము వాళ్ళకు.
ఓకే
షాప్కి వచ్చి కూడా తీసుకొని చాలా ఇంకా వెరైటీ కూడా ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. ఇంకా చాలా స్టాక్ కూడా చాలా ఉంటుంది, షాప్కి వచ్చి కూడా తీసుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
కంచిపట్టు ప్యూర్ ప్యూర్ ఇవన్నీ అవే, ఇదంతా స్టాక్ అంతా అదే ప్యూర్.
కంచిపట్టు. ఏం సార్ వెనక ఎన్ని అయ్యానా?
ఇది
ఓకే, చూపించండి సార్.
టిష్యూలా ప్యూర్ కంచిపట్టు, ఆల్ ఓవరు కంగు. ఇది కొంగు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇదంతా ఆల్ ఓవర్ సార్. ఇదంతా బట్ట మాత్రం స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్,
ఓకే, చాలా బాగుంది.
మెత్తగా ఉంటుంది క్లాత్ మాత్రం. ఇది ప్యూర్ కంచి పట్టు.
ఎంత సార్ రేట్ ఇది?
ఇది ఆఫర్ పెట్టినాం సార్. ఇది ఇది వచ్చేసి మన బయట మాత్రం తొమ్మిది వేలు ఎనిమిది వేలు ఎనిమిది దాకా అమ్ముతారు.
ఓకే,
మనం వచ్చేసి నాలుగు వేలే అమ్ముతున్నాం.
నాలుగు వేలకి ఇచ్చేస్తున్నాం.
నాలుగు వేలకి ఇస్తున్నాం. Offer price fifty percent discount చేసి ఆఫ్ చేసి ఇచ్చేస్తున్నాం.
ఓకే,
దీనిలో చాలా స్టాక్ ఉంది సార్. వీళ్ళంతా
సో చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
చాలా ఉన్నాయి స్టాకు, చాలా డిజైన్లు ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, ట్రెడిషనల్ కలర్స్ మొత్తం లేటెస్ట్ కలర్స్ ఉన్నాయి.
సూపర్ ఉంది ఇది.
లగ్గాల క్రీమ్ క్రీమ్ కలర్స్ కూడా ఉన్నాయి సార్. ఇవి
ఓకే, అదే
lavender colour, light lavender colour, అది లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. చాలా బాగుంటాయి చీరలు.
ఏ చీర అయినా ఒకటే రేటా అండి?
ఏ చీర అయినా ఒకటే రేట్.
ఓకే,
డిజైన్స్ మారుతుంటాయి, కలర్స్ మారుతుంటాయి, బార్డర్లు మారుతుంటాయి. అన్నీ ఏ చీర అయినా ఒకటే ప్రైసు. చాలా బాగుంటాయి, క్లాత్ కూడా బాగుంటుంది.
భలే ఉన్నాయి శారీస్ అసలు.
అన్నీ వచ్చేసి లైట్ వెయిట్ ఉంటాయి. ఇది క్రీమ్ కలర్ సార్. ఇది పిన్నిళ్ళకు లగ్గాల చాలా బాగుంటుంది చీర.
బా చాలా బాగుంది.
ఇదిగో లగ్గం చీర ఇది. కలర్ కాంబినేషన్ బాగుంది. చిన్న బార్డర్లు, చిన్న బార్డర్ కానీ పెద్ద బార్డర్లు అన్ని రకాలు ఉంటాయి సార్ ఇందులో.
ఒక్క దాంట్లో చాలా కలర్ కాంబినేషన్ మీకు అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. సూపర్ ఉన్నాయి అసలు.
చాలా బాగున్నాయి సారీస్, కలర్స్ కూడా బాగుంటాయి. మీ షాప్కి వచ్చి కూడా తీసుకోవచ్చు. షిఫ్టింగ్ అయితే ఉంటుంది.
ఓకే, బాగున్నాయి అసలు శారీస్.
మనదైతే ఏమున్నా కానీ వందల వందల చీరలు ఉంటాయి సార్. ఏమైనా చాలా రకాలు ఉంటాయి, చాలా స్టాక్ ఉంటుంది.
నెక్స్ట్ సార్ ఏంటి సార్ ఇవి?
కాంచీపురం సారీస్ అండి, pure handloom, pure handloom original silk mark కూడా ఇస్తాము దీనికి.
ఉంటాయి, ప్యూర్ కూడా ఉంటాయి. okay ఓకే, ఇవన్నీ ఉంటాయి సార్. ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ ఉంటాయి సార్?
ఎయిట్ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ దాకా ఉంటాయి, ఫార్టీ ఫార్టీ ఫైవ్ దాకా ఉన్నాయి మా దగ్గర
ఫార్టీ థౌసండ్ వరకు ఉంటాయి. సో కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ అవేనా సార్?
ఇవన్నీ అవే. ఇంకా స్టాక్ చాలా ఉన్నాయి, ఈ శాంపిల్ కొన్ని చూపిస్తున్నాము.
ఓకే
ఇంకా వంద సారీస్ దాకా ఉన్నాయి ఇలా.
ఓకే. సో చూడండి, ఇలాంటివి కూడా మీరు షాప్కి విజిట్ చేస్తే చూపిస్తారు, వీడియో కాల్లో కూడా చూపిస్తారు సార్.
ఎన్ని వీడియో కలర్ కూడా చూపిస్తాము.
ఓకే
షాప్కి వచ్చి చూస్తే ఇంకా కలర్ అనేది కలర్ టు కలర్ అనేది అవపడుతుంది.
ఓకే
ఇంకా వీడియో చూపిస్తే కలర్ కొంచెం ఫోన్లో కొంచెం చేంజ్ అవపడుతుంటుంది. కాంచీపురం కదా శారీస్, కాస్ట్ చీరలు కాబట్టి షాప్కి వచ్చి తీసుకుంటేనే బాగుంటుంది కస్టమర్ అనేది.
okay okay pure original.
చాలా రకాలు ఉన్నాయి దీంట్లో. Original original silk mark ఇస్తాము, guarantee two hundred sir percent.
Okay, so చూసారు కదండి వెరైటీస్ అయితే. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంట్ చేసుకోవాలి. సో సింగిల్ శారీ కూడా మీకు పంపిస్తారు. సో కొత్త వ్యూవర్స్ కోసం మళ్ళీ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి. సో వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you sir.